Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మనం మొబైల్ బుక్ కీపింగ్లో మెంబర్ పేరు డిలీట్ చేయటం ఎలాగా అంటే, గ్రూప్లోంచి తొలగిపోయిన వాళ్ళ పేర్లు కూడా వస్తున్నాయి కదా, అది తీసేసేది ఎలాగా అనేది తెలుసుకుందాం. ఇవాళ బుక్ కీపింగ్ ఓపెన్ చేసి నివేదికలు ఓపెన్ చేయండి. సంఘం నివేదికలు చూడండి. తర్వాత సభ్యురాలి నివేదికలు చూడండి. సంఘం ఆర్థిక నివేదికలు రాసుకోండి ఒక చోట, అమౌంట్ ఎంత అయితే ఉందో అది. తర్వాత సభ్యురాలి పేరు, ఎప్పుడు ఎవరి పేరు అయితే డిలీట్ చేయాలనుకుంటున్నారో ఆ సభ్యురాలికి ఎంత పొదుపు ఉంది, ఎంత లోన్ ఉంది అనేది చూడండి. ఈమెకి ఆల్రెడీ పొదుపు మాత్రమే ఉంది, వాళ్ళ గ్రూప్ లోన్ తీసుకోవాలి. పొదుపు చూడండి, అది రాసుకున్నారు కదా. బ్యాక్కి వెళ్ళండి, వెళ్ళి సమావేశ లావాదేవీలు ఓపెన్ చేయండి. సమావేశ లావాదేవీల్లో మామూలుగానే బుక్ కీపింగ్ చేస్తా చేయండి. ముందు ఇలా వస్తుంది కదా, పొదుపు ఎంత ఉంది, గ్రూప్ నివేదిక చూసాం కదా, గ్రూప్లో పొదుపు ఎంత ఉంది అనేది అది వేసేసేయండి. పొదుపు ఎంత కడుతున్నారు, గ్రామ సంఘంలో అప్పుకి ఎంత కడుతున్నారు, ఇవన్నీ ఎంటర్ చేసేసి సబ్మిట్ చేయండి. తర్వాత సంఘులకు పొదుపు మామూలుగా పొదుపు ఎంటర్ చేస్తున్నాను. ఇప్పుడు గ్రూప్ లైవ్లో లేరు కదా అని ఫోటో తీసుకోలేదు, లాస్ట్లో చూద్దాం ఆ ఫోటో సంగతి. అందరికి వేసేసాను. ఈ తీసేసే మెంబర్కి మాత్రం వేసే పని లేదు. సేవ్ చేయండి. నెక్స్ట్ పొదుపులో అమౌంట్ వేసేసేయండి. బ్యాంకులో వేసేసేయండి 450 రూపాయలు. వేసేసాక ఇప్పుడు బ్యాంక్ నుండి తీసిన మొత్తం దగ్గరికి వెళ్ళండి. ఆ పొదుపు సభ్యురాలకి ఎంత అయితే ఉందో అది ఇక్కడ వేసి సేవ్ చేయండి. అప్పుడు పొదుపులో నుంచి తీసారనమాట. ఇప్పుడు సభ్యురాలకి ఇచ్చేయాలి. సభ్యురాలకి పొదుపు వాపస్ అని ఉంటుంది, అది తీసుకోండి. పైన సెలెక్ట్ చేసుకోండి సాధారణ నిర్బంధ పొదుపులు అని. అది చేసుకోకపోతే అలా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు సాధారణ నిర్బంధ పొదుపులు, ఇప్పుడు ఎవరికైతే ఇవ్వాలో ఆ అమ్మాయికి ఆ పొదుపు అమౌంట్ వేసేసేయండి. వేసేసి సేవ్ చేయండి. అయిపోయింది.
ఫోటో తీసుకోలేదు కదా మనం, ఇప్పుడు అది చూపించింది చూడండి. సమావేశపు లావాదేవీలు కొడితే ఫోటో తీసుకోలేదని చెప్తుంది. హాజరు తీసుకోవాలి కదా. మామూలుగా వాళ్ళది గ్రూప్ మీటింగ్ అయిపోయింది కదా, అందుకని లైవ్ కాదు ఇవాళ ఇది చెప్పటానికే తీసాను అనమాట. వేరే ఫోటో అట్లా తీసేసాను పౌచ్తో. సేవ్ చేసేస్తున్నాం. సిబి వాస్టర్ వేసేసి ఇప్పుడు సమావేశ సేవ్ మీటింగ్ సేవ్ చేయండి. నెక్స్ట్ సమాచారం సర్వర్కు పంపించేసేయండి. డేటా సబ్మిట్ సక్సెస్ఫుల్లీ వస్తుంది. అప్పుడు ఆ మెంబర్కి 0 ఉందన్నమాట. పొదుపులో ఏం బకాయి లేదు కాబట్టి 0 ఉంటుంది. అప్పుడు ఆమెది డిఎంజీ గారికి చెప్తే ఏపీఎం లాగిన్లో తీసేస్తారనమాట. ఈ వీడియోని మనకు సమర్పించిన వారు Mom's Miracle hair care oil వారండి. బలమైన ఆరోగ్యకరమైన జడ జుట్టు కోసం మా ఆయుర్వేదక హెయిర్ ఆయిల్ అండి, Mom's Miracle hair oil. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.